హాయ్ అండి అందరికీ నమస్కారం మంచి రోజులు వచ్చే ముందు కనిపించే తొమ్మిది సంకేతాలు కాలం చాలా విలువైనది ఒక్క క్షణం గడిచిపోయినా మరలా వెనుకకు తీసుకురాలేము అనే విషయాన్ని మన పెద్దలు ఎప్పుడూ చెబుతుంటారు ఎందుకంటే మన పురాణాలలో సమయం చాలా శక్తివంతమైనదిగా పరిగణించేవారు సమయానుగుణంగానే మనిషి జీవితంలో లాభ నష్టాలు దుఃఖములు నిర్ణయించబడతాయి సమయం అనుగుణంగానే మనిషి జీవితంలో దురదృష్టం అదృష్టం అనేది కూడా నిర్ణయించబడతాయి అయితే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు చూపించబడతాయని పురాణాలు వెల్లడిస్తున్నాయి పురాణ శాస్త్రాల ప్రకారం స్వయాన శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో నారదునికి వెల్లడించారు హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడిన ఒక కథానుసారంగా ఒకరోజు నారద మహర్షి శ్రీకృష్ణ భగవానుడిని కలవడానికి వెళ్ళారు హే కృష్ణ మనుషులు జీవితంలో అదృష్టం ప్రారంభమయ్యే ముందు శుభ సంకేతాలను ముందుగానే ఏ విధంగా తెలుసుకుంటారని నారద మహర్షి ప్రశ్నించారు నారద మహర్షి అడిగిన ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు మనుషులకు అదృష్ట సమయం కలిసి రాబోయే ముందు నేను పశుపక్షాదుల రూపంలోనూ చిన్నపిల్లల రూపంలోనూ నా భక్తుల రూపంలోనూ కొన్ని సంకేతాలను పంపిస్తాను కేవలం జ్ఞానవంతులు మాత్రమే నా సంకేతాలను అర్థం చేసుకుంటారు కానీ చాలామంది నేను ఇచ్చే సంకేతాలను గుర్తించలేరని వెల్లడించారు ఇప్పుడు మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు చూపించే కృష్ణుడు చెప్పిన ఆ తొమ్మిది సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం బ్రహ్మ ముహూర్తంలో ఎవరికైతే మెలుకువ ఎవరి ప్రమేయం లేకుండా దానంతటా అదే శివనామస్మరణ జరుగుతుందో అలాంటి వారికి త్వరలో మంచి కాలము రాబోతుందని మొదటిగా సూచించబడే సంకేతం ఎవరికైతే కలలో వారి చెయ్యిని మరొకరు పట్టుకొని నడిపిస్తున్నట్లు కలవస్తే వారి జీవితంలో భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయని సంకేతం ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకొని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి జీవితంలోకి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం ఏ ఇంటి ముందుకు అయితే గోమాత వచ్చి ఆహారం అడుగుతుందో వాళ్ళకి రాబోయే కాలం అదృష్టం కలిసి వస్తుందని అర్థం సాక్షాత్ హనుమంతుని స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంటిలో అయితే ఆహార పదార్థాలను తీసుకొని తింటుందో వారి ఇంట సిరి సంపదలు కలిసి వస్తాయని ఉన్నత స్థానానికి వెళ్ళబోతున్నారని సంకేతం ఎవరి ఇంటికి చిన్న పిల్లలు పిలవకుండానే వచ్చి ఆడుకుంటారో అలాంటి వారి ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోతుందని వివాహం కాని వారికి త్వరలోనే వివాహం అవుతుందని అర్థం ఎవరికైతే హారతి ఇచ్చే సమయంలో భగవంతుని స్వరూపం చిరునవ్వుతో కనిపిస్తుందో అట్టివారి ఇంట అష్ట ఐశ్వర్యాలు కలబోతున్నాయని అర్థం పురుషుడి కుడి చెయ్యి ఆడవారి ఎడమ చెయ్యి అదురుతున్న అనిపిస్తే అది శుభ సంకేతం త్వరలో వారి ఇంట శుభం కలుగుతుందని అర్థం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళే సమయంలో గోమాత కానీ సాధువు కానీ ఎదురు వస్తే వారు అనుకున్న పనికి విజయం చేకూరుతుందని కథలో శ్రీకృష్ణుడు నారద మహర్షితో వెల్లడించారు కప్పలు పాములు చీమలు ఇంట్లోకి వస్తే ఎంతో చికాకుపడటం భయపడటం చేస్తుంటారు అయితే అవి ఇంట్లోకి రావటం ఎంతో శుభకరమని ఎంతమందికి తెలుసు అవును శాస్త్రాల ప్రకారం ఇవి ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సుఖ సంతోషాలకు కొరత ఉండదు అంతేకాకుండా డబ్బు కూడా ఉంటుంది ఇంటికి ఎవరైనా అతిథి వస్తే వారిని దేవునికి ప్రతిరూపంగా ఆరాధిస్తారు శుభంగా భావిస్తారు శాస్త్రాల ప్రకారం ఐదు సంకేతాలు ఇంట్లోకి వస్తే ధన లాభానికి సంకేతంగా పరిగణిస్తారు వాస్తు ప్రకారం మాత్రమే కాదు జ్యోతిష్య శాస్త్రంలోనూ వీటికి ఎంతో ముఖ్యమైన స్థానముంది ఇంట్లోకి వీటి రాక అనేది భవిష్యత్తు ప్రయోజనాలే కాకుండా ఆనందం శ్రేయస్సు పెరుగుదలను కూడా సూచిస్తుంది మరి ఇంట్లోకి వచ్చే ఆ ఐదు సంకేతాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం చిలుక ఇంట్లోకి రావడం ఒకప్పుడు రామచిలుకలు ఎప్పుడూ ఇండ్లలోనే ఉండేవి కానీ ప్రస్తుతం వాటి ఊసేలేదు అయితే రామచిలుకలు ఇంట్లోకి రావడం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు ఎందుకంటే దీనికి కుబేరుడికి సంబంధం ఉంది అంతేకాకుండా మన్మధుడి వాహనం అంతేకాకుండా ఇది శుభానికి ప్రతీక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధగ్రహంతో దీనికి సంబంధం ఉంది బుధుడు శోభకు చిహ్నం చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద లాభం వ్యాపార వృద్ధిని సూచిస్తుంది వసూలు కాని రుణాలు కూడా వసూలవుతాయి తాబేలు రాక ఇంట్లోకి తాబేలు రావడం అన్నది ఎంతో శుభంగా పరిగణిస్తారు తాబేలు చేపలు వంటి జలచరాలకు వాస్తు శాస్త్రంలో ప్రత్యేక ఉంది తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకువస్తుంది ఇది శ్రీ మహావిష్ణువు కూర్మావతారానికి సూచిస్తుంది అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు తాబేలు ఇంట్లోకి రావడం అనేది లక్ష్మీ రాకకు చిహ్నంగా పరిగణిస్తారు ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సును కలిగిస్తుంది అంతేకాకుండా మానసిక ప్రశాంతత కలుగుతుంది రెండు తలల పాము కనిపిస్తే ఇంట్లోకి పాము వచ్చిందంటే భయపడటం అలా ఉంచి దాన్ని చంపే వరకు వదిలిపెట్టరు చాలామంది అయితే రెండు తలల పాము ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభంగా పరిగణించాలి ఎందుకంటే రెండు తలల పామును లక్ష్మీదేవి వాహనంగా చెప్పాలి అయితే రెండు తలల పాము కనిపించడం లేదా అరుదుగా జరుగుతుంది సాధారణంగా అది బయట పెద్దగా కనిపించదు కానీ ఇంట్లోకి వస్తే మాత్రం ఎంతో శుభం పూర్వం రెండు తలల పాము ఇంట్లోకి వస్తే పాలు గుడ్లు ఆహారంగా ఇచ్చేవాళ్ళు తద్వారా ఇండ్లలోనే తిరుగుతుంటుంది పాము ఎవరికి హాని కోరుకోదు ఇంట్లోకి ఇది వస్తే వారికి డబ్బు ధాన్యం కొరత ఉండదు ఇంట్లోకి కప్పలు రావడం చాలామంది కప్పలను చూస్తేనే కంపరంగా ఫీల్ అవ్వడం భయంతో పాటు చికాకు పడడం లాంటివి చేస్తుంటారు అయితే ప్రపంచవ్యాప్తంగా కప్పలను శుభానికి ప్రతీకగా చెబుతారు చైనాలో దీని సంపదకు శ్రేయస్సుకు చిహ్నంగా గుర్తిస్తారు కప్ప ఇంట్లోకి ఆనందం అదృష్టాన్ని తీసుకువస్తుంది వాస్తు శాస్త్రంలో కప్పలను ప్రయోజనకారిగా భావిస్తారు హిందూ ధర్మంలోనే కాకుండా ఇతర సంస్కృతుల్లోనూ కప్పలను శుభానికి సూచికగా భావిస్తారు నల్ల చీమలు శుభానికి ప్రతీక చీమలు ఇంట్లో ఉండటాన్ని చాలామంది ఇష్టపడరు కానీ నల్ల చీమలు ఇంట్లో కనుక ఉన్నట్లయితే శుభంగా భావిస్తారు ఇది న్యాయానికి ప్రతీక శనిదేవునితో సంబంధాన్ని కలిగి ఉన్నాయి నల్ల చీమలు సమూహంగా ఇంట్లో ఉంటే ఆ ఇంట సుఖ సంతోషాలకు కొరతే ఉండదు అంతేకాకుండా అవి నోట్లో గుడ్లను పట్టుకొని తీసుకువస్తుంటే త్వరలో మీ ఇంటికి డబ్బు రాబోతుందని తెలుసుకోవాలి నల్ల చీమలు ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అసలు రావని శాస్త్రాలు చెబుతున్నాయి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మా వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ చేయండి మా వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సిమ్మల్ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు